أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. الذي جعل لكم الأرض فراشا والسماء بناء وأنزلنا من السماء ماء فأخرجنا به من الثمرات رزقا لكم فلا تجعلوا لله أندادا وأنتم تعلمون. صدق الله العظيم. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన సృష్టికర్త అల్లాహ్ శుభనామంతో ప్రారంభిస్తున్నాను. సోదరులారా, సోదరిమణులారా, అయ్యలారా, అమ్మలారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. సర్వలోక ప్రభువు సర్వేశ్వరుడు మనందరి దైవం అందరిపై కూడా శాంతిని శుభాలను కురిపించునుగాక, ఆమీన్. మనము అంతిమ దైవ గ్రంథం ఖుర్ఆన్ నుండి రెండవ అధ్యాయం నుండి ఇరవై రెండవ వాక్యం యొక్క అరబీ మూలంను విన్నాము. ఈ వాక్యాల్లో దైవం మానవాళికి తను చేస్తున్నటువంటి మేళ్లను, కురిపిస్తున్నటువంటి అనుగ్రహాలను గురించి జ్ఞాపకం చేస్తున్నాడు. మనము వాస్తవ దైవ భావన గురించి తెలుసుకుంటున్నాము. ఇంతవరకు మనము తెలుసుకున్నటువంటి విషయాలు ఈ సృష్టికి కర్త ఒక్కడేనని, ఆయన సాటి సమానము లేనివాడని, మరి ఆయన చావు పుట్టుకలకు అతీతంగా ఉండేవాడని, మానవ బలహీనతలకు అతీతంగా ఉండేవాడని, ఇంకా తల్లిదండ్రులు, భార్య బిడ్డలు లాంటి భవబంధాలకు అతీతంగా ఉండేవాడని, మరి ఆయనతో సమానం కానీ సాటి కానీ ఎవరు కూడా లేరు అన్న విషయాన్ని మనం తెలుసుకున్నాము. మరి ఆయన ఒక్కనికే ఎందుకు ఆరాధన చేయాలి అన్న ప్రశ్న వచ్చినప్పుడు ఆయన కురిపిస్తున్నటువంటి అనుగ్రహాలను జ్ఞాపకం తెచ్చుకుని ఆ అనుగ్రహాలకు కృతజ్ఞతలు అర్పించడం అనేది మనిషిగా కనీస బాధ్యత అన్న విషయాన్ని గురించి కూడా మనం తెలుసుకున్నాము. మరి రండి మరికొన్ని విషయాలు తెలుసుకుందాము. దైవం మానవాళికి కురిపిస్తున్నటువంటి, మానవాళిపై కురిపిస్తున్నటువంటి అనుగ్రహాలను ఒకసారి జ్ఞాపకం తెచ్చుకుందాము. సృష్టికర్త అల్లాహ్ తెలియజేస్తున్నాడు, మీకోసం నేను భూమిని పాన్పుగా చేశాను, ఆకాశాన్ని కప్పుగా నిర్మించాను, ఇంకా పైనుండి వర్షాన్ని కురిపించి అన్ని రకాల పంటలు పండే ఏర్పాట్లు చేసి మీకు ఉపాధినిస్తున్నాను. ఈ సంగతి మీకు తెలిసినప్పుడు ఆయనకు సాటి సమానులు ఎవరిని కూడా నిలబెట్టకండి. కాబట్టి ఇవన్నీ కురిపిస్తున్నది మరి ఏకైక ఆ సృష్టి ప్రభు ఒక్కడు మాత్రమే.
మరి మనిషి ఎవరినైతే దైవం యొక్క స్థానం ఇచ్చి దైవాలుగా కల్పించుకున్నాడో వారిలో ఏ ఒక్కరు కూడా ఇవన్నీ చేసేది కాదు. ఆ సృష్టికర్త, ఆ దైవం, ఆ సర్వేశ్వరుడు అల్లాహ్ మాత్రమే ఇవన్నీ చేస్తున్నాడు. ఇవన్నీ మనకి తెలుసు, ఆ దైవం ఒక్కడే ఇస్తున్నాడు అని. అయినప్పటికీ కూడా ఆచరణకు వచ్చేసరికి మనిషి ఏం చేస్తాడు అంటే ఆ దైవానికి ఇవ్వవలసినటువంటి స్థానం మరొకరికి ఇస్తూ ఉంటాడు. మరొక సందర్భంలో అంతిమ దైవగ్రంథం ఖుర్ఆన్లో దైవం తెలియజేస్తున్నాడు, మరి మీకోసం నేను భూమిని నివాసయోగ్యంగా చేశాను. మరి అంతేకాదు, మాతృగర్భాల్లో మీ రూపాన్ని తీర్చిదిద్ది ఎంతో అందంగా మలిచిన వాడిని కూడా నేనే. మీకు పరిశుభ్రమైనటువంటి ఆహార పదార్థాలు ఇస్తున్నటువంటి ఆ దైవం కూడా నేనే. ఇవన్నీ మీకు తెలిసినప్పుడు ఆయన ఒక్కనికి మాత్రమే మీరు కృతజ్ఞతలు అర్పించండి అంటున్నాడు. మహాశలరా, మనము నిన్న తెలుసుకున్నాము, మనిషి అనుగ్రహాలు ఒకరి నుండి పొందుతూ కృతజ్ఞతలు వేరొకరికి అర్పించడమైనా చేస్తున్నాడు, లేకపోతే అనుగ్రహాలను పట్టుకుని దే దేవుని యొక్క స్థానమైనా ఇస్తున్నాడు. ఎండకు, వానకు, నీటికి, సూర్యచంద్రులకు, నక్షత్రాలకు, వీటన్నింటికీ కూడా దైవము. మరి ఆ దైవం సృష్టించిందైతే, అనుగ్రహాలు మానవాళికి సేవ చేస్తూ వాటిని నియమించిందైతే, ఆ దైవాన్ని విడిచిపెట్టి ఆ అనుగ్రహాలకు దేవుని యొక్క స్థానం ఇస్తున్నాడు. సరే, ఇంతకు ఆ దైవానికి సాటి కల్పిస్తే కలిగే పర్యవసానం ఏమిటి, ఏం జరుగుతుంది అన్న ప్రశ్నను మనం వేసుకున్నట్లయితే దైవం తెలియజేస్తున్నాడు, లహు దఅవతుల్ హక్, ఆయన ఒక్కనికి మాత్రమే ఆరాధన చేయడం అనేది మీ బాధ్యత, మీ హక్కు. మరి అంతేకాదు, ఎందుకు అంటే అల్లజీన తదఊన మిన్ దూనిల్లాహ్ ఇబాదుం అంసాలుకుం, మీరు ఎవరినైతే ఆయన స్థానాన్ని ఇచ్చి ఆరాధిస్తున్నారో వారు కూడా మీలాంటి బలహీనమైనటువంటి మానవులే, మీలాంటి భవబంధాలు ఉన్నవాళ్లే, చావు పుట్టుకలు ఉన్నవాళ్లే. ఇటువంటి బలహీనమైనటువంటి వాళ్ళను ఆ దేవుని యొక్క స్థానం ఎలా ఇస్తారు అంటున్నాడు. లేదంటే మాకంటే గొప్పవాళ్ళు, చావు పుట్టుకలకు అతీతంగా ఉండేవాళ్ళు, భవబంధాలు లేని వాళ్ళు అంటే ఏదైనా అనుకోవచ్చు. కానీ అలాంటి వాళ్ళు ఎవరు కూడా లేరు కదా. అందరు కూడా మానవులు, మనిషికి ఉండే బలహీనతలన్నీ ఉన్నవాళ్ళు. మరి అటువంటి వాళ్ళను దైవం యొక్క స్థానాన్ని ఏ విధంగా మనిషి ఇస్తాడు? మరొక సందర్భంలో చెప్తున్నాడు, వల్లజీన తదఊన మిన్ దూనిల్లా లా యమ్లికున మిన్ ఖిత్మీర్, మీరు ఎవరికైతే ఆ దేవుని యొక్క స్థానం ఇచ్చి దైవానికి చెల్లించవలసినటువంటి ఆరాధన, ఆ కృతజ్ఞతలు వాళ్లకు చెల్లిస్తున్నారు కదా, వారు కనీసం గడ్డిపోచకు కూడా యజమానులు కారు అంటున్నాడు. భూమి ఆకాశాల సృష్టికర్త అయినటువంటి ఆ దైవం ఎక్కడ, మనిషి కల్పించుకున్నటువంటి వాళ్ళు సాటి మనుషులు ఎక్కడ? ఒకసారి ఆలోచన చేయాలి. ఇంకా చెప్తున్నాడు, లా యస్జుదు లిషంసి వలా లిల్ ఖమర్ వస్జుదు లిల్లాహి అల్లజీ ఖలకహున్న. మీరు దేవుని యొక్క అనుగ్రహాలైనటువంటి సూర్యునికి, చంద్రునికి, ఆకాశానికి, భూమికి, వీటికి కాదు మీరు సాష్టాంగ పడవలసింది. వీటిని అన్నింటినీ సృష్టించినటువంటి మీ సేవకు వినియోగిస్తున్నటువంటి ఆ సృష్టికర్తకు మాత్రమే మీరు ఆరాధన చేయండి, సాష్టాంగ పడండి అంటున్నాడు. కాబట్టి మహాశయులారా, మనము దేవుని అనుగ్రహాలకు కృతజ్ఞతలు, ఆ అనుగ్రహాలు కురిపిస్తున్నటువంటి ఆ దైవాన్ని, ఆ సృష్టి ప్రభువును ఆరాధించాలి తప్పించి ఆ అనుగ్రహాలకు దేవుని యొక్క స్థానం ఇవ్వకూడదు. భూమి కానివ్వండి, ఆకాశం కానివ్వండి, నక్షత్రాలు, ఈ తారలు, ఈ సూర్యుడు, ఈ చంద్రుడు, ఇవన్నీ కూడా మనిషి సేవ కోసం దైవం వినియోగించాడు. అవన్నీ దేవుని యొక్క ఆజ్ఞ మేర మనిషికి సేవ చేస్తున్నాయి. అందులో ఏ ఒక్కటి కూడా తమ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించడం లేదు. ఏ విధులైతే దైవం వాటికి అప్పగించాడో ఆ విధుల ప్రకారమే అవి మానవాళికి సేవ చేస్తున్నాయి. కాబట్టి అవన్నీ కూడా దైవానికి లొంగి మనకు సేవ చేస్తున్నాయి, దైవానికి విధేయత చూపుతున్నాయి. అంతే తప్పించి మనిషి వాటికి ఆ దేవుని యొక్క స్థానం ఇచ్చి భయంకరమైనటువంటి ఆ పాపంలో చిక్కుకోకూడదు. ఈ విషయాన్ని మనం గమనించాలి. సరే, ఇంతకు ఆ సృష్టికర్తను విడిచిపెట్టి మనలాంటి మానవులను, మానవుల కంటే తక్కువైనటువంటి జీవాలను దేవుని యొక్క స్థానం ఇచ్చి ఆరాధిస్తే ఏమవుతుంది? సృష్టికర్త తెలియజేస్తున్నాడు, అఫహసిబల్లజీన కఫరు అయత్తఖిజు ఇబాది మిన్ దూని ఔలియా. నన్ను విడిచిపెట్టి నా దాసులను, మీలాంటి బలహీనమైనటువంటి మానవులను, ఇతర జీవాలను దైవాలుగా చేసుకుంటే భయంకరమైనటువంటి ఆ వైఫల్యాన్ని చవి చూస్తారు మరణానంతరం అంటున్నాడు. ప్రపంచంలో పట్టుకోకపోవచ్చు, అయినా ప్రపంచంలో దైవము మనకు కొన్ని కొన్ని అవకాశాలు ఇస్తుంటాడు. కష్టాల రూపంలో, కడగండ్ల రూపంలో మనిషికి మేలు మేలుకునే ఏర్పాట్లు చేస్తుంటాడు. కానీ మనిషి ఏం చేస్తుంటాడు అంటే వాటిని ఎంత మాత్రం కూడా పట్టించుకోడు. కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోయి ఆ తర్వాత అవి తీరిపోగానే మామూలుగా అయిపోతుంటాడు. ఇవన్నీ మనిషికి ఎందుకు కల్పిస్తున్నాడు అంటే, చూడు, ఒక రోజున నువ్వు దైవం ముందు నిలబడతావు, సృష్టికర్త అయినటువంటి ఆ దైవం ముందు నువ్వు సమాధానం చెప్పుకోవలసి ఉంటుంది. జాగ్రత్త, ఆయన నిన్ను ప్రశ్నిస్తాడు, నాకు ఎందుకు సాటి సమానం కల్పించావు, నీలాంటి మనుషులను తీసుకొచ్చి ఎందుకు నా స్థానం ఇచ్చావు అని ప్రశ్నిస్తాడు. జాగ్రత్త అని మనకు హెచ్చరిక చేసే నిమిత్తమే దైవము మనకు కొన్ని కొన్ని ఈ విధంగా ఆపదలు, కష్టాలు పెడుతుంటాడు. కానీ మనిషి వాటిని అంత మాత్రం కూడా పట్టించుకోడు.
ఇంకా దైవం తెలియజేస్తున్నాడు, ఇన్న షిర్కల జుల్మున్ అజీం, ఆయనకు సాటి కల్పించడం అనే పాపం నుండి మీరు తప్పించుకోలేరు సుమా, జాగ్రత్త, ఈ పాపం నుండి మీరు రక్షించుకోండి మిమ్మల్ని మీరు అని హెచ్చరిస్తున్నాడు. మహాశయులారా, మనిషి జీవితం అత్యంత అత్యల్పము, ఏ రోజు ముగుస్తుందో ఈ ప్రయాణం మనకు తెలియనటువంటిది. కాబట్టి జీవించిన నాళ్ళు మనకు అమూల్యమైన అవకాశంగా మనం భావించాలి. ఇందులో ప్రధానంగా మనము దైవానికి సంబంధించి సంపూర్ణమైనటువంటి అవగాహన కలిగి ఉండాలి. ఆయన ఒక్కడు అన్నది, ఆయన సాటి సమానము లేడు లేనివాడు అన్నది, మనిషి లాంటి బలహీనతలు లేనివాడు అన్నది ఎప్పుడైతే ఇవి మన మనసులో పెట్టుకుంటామో, ఎప్పుడైతే వీటిని ఆలోచన చేసి మన జీవితంలో ఆచరణ చేస్తామో, అది నిజమైనటువంటి దైవం పట్ల అవగాహన అనిపించుకుంటుంది. అప్పుడు నిజమైనటువంటి దైవభీతి మనిషిలో కలుగుతుంది. వీటి గురించి ఆలోచన చేయకుండా మనిషి ఎన్నాళ్ళైతే దైవాన్ని గురించి సరైనటువంటి అవగాహన లేకుండా ఉంటాడో అతనిలో నామమాత్రపు దైవభీతి మాత్రమే ఉంటుంది. అలాంటి దైవభీతి వలన ఈ రోజున మనిషికి దైవం పట్ల భయం ఉన్నది అని చెప్పుకుంటున్నా అనేక తప్పులు జరుగుతూనే ఉన్నాయి. మరి సమాజం నిండా కూడా అనేకమైనటువంటి రుగ్మతలు, చెడులు ఇంకా ప్రబలిపోతూనే ఉన్నాయి, పెరిగిపోతూనే ఉన్నాయి. వాస్తవానికి అందరికీ దైవం అంటే భయం ఉన్నది, అందరూ మరి ఏదో విధంగా ప్రార్థించేవారే. కానీ మరి ఎందుకు ఈ విధంగా సమాజము ఇంత భయంకరమైనటువంటి చెడుల్లో కూరుకుపోతుంది? మహాశయులారా, పాశ్చాత్య దేశాలు చూడండి, మద్యంలో మునిగి తేలుతుంటాయి. ఇంకా భయంకరమైనటువంటి సంబంధాలు ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయి? మరి వాళ్ళు దైవం పట్ల భయాన్ని కలిగి ఉండరా? ఉంటారు. కానీ సమస్యలు ఏంటంటే వాస్తవమైనటువంటి దైవ భావన అనేది మనిషిలో లేని కారణంగానే దైవం అంటే నాలాంటి మనిషి, నాలాంటి బలహీనుడే అని మనిషి భావించడం వలన తప్పులు జరుగుతూనే ఉన్నాయి. ఒకవైపు దైవభీతి అలాగే ఉంటూనే ఉన్నది. కాబట్టి ఇటువంటి నామమాత్రపు దైవభీతి మనకు వద్దు. నిజమైనటువంటి దైవభీతి మనిషిలో కలగాలి అంటే దైవం ఎంత శక్తిమంతుడో, మనలను ఏ విధంగా ప్రశ్నిస్తాడో, అక్కడ ఆయన శిక్ష ఎంత భయంకరంగా ఉంటుందో ఇత్యాది విషయాల గురించి కూడా మనం తెలుసుకోవాలి. ఆయన కారుణ్యమూర్తే కాదు, ఇప్పుడు మనం ఆయన కరుణనే చూస్తున్నాము. కానీ ఒకరోజు వస్తుంది, ఆ రోజున మనకు సహాయం చేసేవాడు ఎవరు కూడా ఉండరు. మన సొంత తల్లిదండ్రులు, మన భార్య బిడ్డలు మన నుండి దూరంగా పరిగెట్టి పరిగెట్టే రోజు వస్తుంది. ఆ రోజున దైవం భయంకరమైనటువంటి రౌద్రాన్ని కలిగి ఉంటాడు. ఇక్కడ మనం చూస్తున్నటువంటి కారుణ్యం ఏమీ కూడా అక్కడ ఉండదు.
కాబట్టి ఆ భయంకరమైనటువంటి దినం నుండి మనల్ని మనము రక్షించుకోవాలి అంటే సరైనటువంటి దైవభీతిని, దైవ భావనను మనం కలిగి ఉండాలి. మహాశిలారా, మరి ఈ అంశాన్ని మనం ఎక్కడితో ముగించుకుందాము? వాస్తవ దైవ భావన అనేది దైవం ఒక్కడే, ఆయన సాటి సమానము లేనివాడు, ఆయన మనిషి కాడు. కాబట్టి ఇత్యాది విషయాలను మనము మనసులో పెట్టుకుని ఇంతవరకు మనము దైవానికి సంబంధించి ఏ ఏ భావనలు అయితే మనలో ఉన్నాయో వాటిని తీసివేసి వాస్తవమైనటువంటి దైవ భావన మన మనసులో పెట్టుకుని ఆచరణ చేసినట్లయితే ఇహ పరలోకాల్లో సాఫల్యం పొందుతాము. మరి సృష్టికర్త అల్లాహ్ మనందరికీ నిజమైనటువంటి దైవాన్ని, దైవభీతిని కలిగి ఉండి ఆయనను ఆరాధించే విధంగా ఆరాధించే సద్భాగ్యాన్ని, జ్ఞానాన్ని మనందరికీ ప్రసాదించుగాక. వాఖిరు దవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం.